పాత పార్లమెంట్ నియోజకవర్గం అలియాబాద్ మూడు చింతలపల్లిలో ఎన్నికల ప్రచారం కోసం వచ్చిన సందర్భంగా ఘనంగా స్వాగతం పలికి congress పార్టీని అభ్యర్థులను గెలిపిస్తామని వచ్చిన మా అక్కా చెల్లెళ్లకు తమ్ముళ్లకు ముందుగా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన జిల్లా congress అధ్యక్షులు ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, అలాగే హరివర్ధన్ రెడ్డి గారికి, మన వెంగయ్య మన సుధీర్ రెడ్డి గారికి, నక్కా ప్రభాకర్ గారికి, కూనా శ్రీశైలం గౌడ్ గారికి, మరీ ముఖ్యంగా ఈరోజు అలియాబాద్లో అడ్వాన్స్గా చైర్మన్గా డిక్లేర్ చేసిన శిరీష కృష్ణారెడ్డి గారిని, వారితో పాటు ఇరవై నాలుగు వార్డులకు కనీసం ఇరవై స్థానాలు గెలిపించి, దీంతో పాటు మూడు చింతలపల్లి, ఐలంపేట మూడు మున్సిపాలిటీని గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇస్తే తప్పకుండా ఇది హైదరాబాద్ ఆనుకోనున్న శివారు ప్రాంతం. కానీ చూస్తే అన్ని గ్రామాలు కూడా వెనుకబడ్డ గ్రామాలే, కొద్దిగా టెక్నికల్ సమస్యతో దీన్ని మున్సిపాలిటీగా చేయడం జరిగింది. ఈ అభివృద్ధి కావాలంటే అధికారంలో ఉన్న పార్టీ అటు ముఖ్యమంత్రి కానీ ఒక సీనియర్ మినిస్టర్గా నేను ఇరవై నాలుగు గంటలు మా చైర్మన్లకు, మా నాయకులకు, మా కౌన్సిలర్లకు అందుబాటులో ఉండి పనిచేయటాలంటే మా మనుషులు ఉంటేనే మా దగ్గరికి వస్తారు, పనులు అవుతుంది. మీరు ఈరోజు దేనికో ఆశపడి ఎవరు మోసాలకో పోతే ఈరోజు ఆ కాన్ ఆ వార్డే వెనకపోతుంది. చైర్మన్ మేము ఎట్లా మూడు గెలుస్తాం? ఒక వార్డు పైన ఆ వార్డులో ఉన్న రెండు మూడు వేల మందికి అన్యాయం జరుగుతుంది. ఇది పేదవానికి సంబంధించిన ఎన్నికలు, ఈ మున్సిపల్ ఎన్నికలు ఏదో రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చే ఎన్నికలు కాదు. కానీ ఇక్కడ ఉన్నది ఏంటంటే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహించే పార్లమెంటు, నేను ఇన్ఛార్జిగా ఒక సీనియర్ మినిస్టర్గా ఆరు సార్లు చట్టసభలకు ఎన్నికబడిన వ్యక్తిగా, తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసిన వ్యక్తిగా ప్రతి సమస్య నాకు ప్రతి సమస్య మీద అవగాహన ఉండి తెలంగాణ ప్రజలు బాగుండాలని, దాంతోపాటు పక్కకే భువనగిరి పార్లమెంట్ సభ్యుగా మొన్నటి వరకు ఉన్నాను. తప్పకుండా మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్న, చేతులు జోడించి మా కార్యకర్తలకు టికెట్ రాని వాళ్లకు కోఆప్షన్ రూపంలో కానీ, నామినేటెడ్ పదవులు వచ్చే కార్పొరేషన్లో డైరెక్టర్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఒకవేళ పోటీలో ఉన్నా విరమించిన వారికి కృతజ్ఞతలు, పోటీలో ఉన్నవారు కూడా మీరు డ్రాప్ అయ్యి మా అఫీషియల్ అభ్యర్థి చేయి గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఈ అలియాబాద్కి వెళ్ళి అభివృద్ధి సృష్టి మొదలవుతుంది. అందుకని దీన్ని కూడా గతంలోనే మొన్ననే పదిహేను కోట్ల రూపాయలు నిధులు ఇస్తే ఒక అలియాబాద్లోనే నాలుగు కోట్ల డ్రైనేజ్ పెట్టడం జరిగింది. డెబ్బై ఇండ్లు కట్టుకున్నాం, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు అంటే మూడున్నర కోట్ల రూపాయలు. ఈ విధంగా వచ్చే సంవత్సరం రెండు వందల ఇళ్ళు, ఆ సంవత్సరం రెండు వందల ఇళ్ళు పెడితే అలియాబాద్ ఇంత పెద్ద టౌన్లో అందరికీ ఇళ్ళు వస్తాయి. ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక కళ. పేదవానికి సొంత ఇల్లు ఉంటే ఆ కూలీ నాలుగు పోయి వచ్చినా ఈరోజు ఆత్మగౌరవం పెంచే సొంత ఇల్లు ఉంటాయి. ఆఖరికి ఉపాధి హామీ లాంటి పథకాలు వస్తే కూడా దాన్ని వాళ్ళ పేరు మార్చి పథకాలు ఎత్తేసేసి నడుస్తున్న ఈ సందర్భంలో ఈ ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రులందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. వచ్చే సంవత్సరం సీట్లు పెరిగితే నూట యాభై మూడు అయితే నూట ఇరవై సీట్లతో మళ్ళా మేము ప్రభుత్వం వస్తాం. తెలంగాణ ఇచ్చిన పార్టీగా సోనియా గాంధీ తెలంగాణ దేవత.
ఆమెకు అమరవీరులకే ఉంటుంది తప్ప ఇందులో kcr కానీ మూడు సంవత్సరాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవ్వరు కూడా జాతిపితలు కాలేరు. అయితే గీత సోనియా గాంధీ తెలంగాణ దేవత అవుతుంది. అది kcr గారు అసెంబ్లీలో చెప్పి నేను ఉన్నప్పుడు, మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోనియా గాంధీ పుణ్యమాట తెలంగాణ వచ్చింది, ఆమె లేకుంటే రాదు ఇది అని చెప్పి పద్నాలుగు మంది కుటుంబ సభ్యులను పోయి ఆమెను కలిసి వచ్చి కాలిమొక్కు వచ్చి ఆశీర్వాదం తీసుకొని వచ్చింది. అందుకని ఆమెనే సోనియా గాంధీ దేవత. అమరులైన పదకొండు మంది పిల్లలే ఈరోజు తెలంగాణ జాతి పితలు అవుతాను. అందుకనే దీంట్లో ఎవరు హక్కు లేకుండా వచ్చిన ప్రజాప్రభుత్వం ఇంకా ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళు ఉంటాము, పదేళ్ళు ఉంటాము, తప్పకుండా అందరు కూడా పేదవానికి ప్రజా కార్యక్రమం చేస్తాం. ఈ ఈ ప్రతిపక్ష నాయకునిగా ఎప్పుడన్నా మల్లారెడ్డి వచ్చిందా ఇక్కడికి? రాలే. పక్కకున్న గజ్వేల్లో ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాడు, గజ్వేల్లో తిరిగాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తూప్రాన్లో రైలు పట్టాల కింద మూడేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళ చిన్నపిల్లలు మాంసం ముద్దలుగా ట్రైన్ కింద స్కూల్ బస్సు పడితే ఫామ్ హౌస్కు ఆ యాక్సిడెంట్ స్పాట్కు మూడు మూడు నిమిషాల జర్నీ పరామర్శిస్తానికి ఓన్లీ మానవత్వం లేని ముఖ్యమంత్రిగా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏలి ఇవాళ ఆయన జాతిపిత అని చెప్పుకున్నాడు. అదొక్కటి చాలదా? ఈరోజు ఈ ప్రాంతంకి వెళ్ళే గజ్వేల్ పోతాడు, ఫామ్ హౌస్ పోతాడు, ఇక్కడ ఒక్క ఇల్లన్నా కట్టించిందా? ఆయన గురించి మాట్లాడే వేస్ట్ అంటే ఇంకా మల్లారెడ్డి గురించి మాట్లాడితే ఇంకా టైం వేస్ట్. నాలాంటి వారికి నాకు చాలా పనులు ఉన్నాయి.
సార్, congress వల్లే మంచినీటి సమస్య.
అరే పదేళ్ళు తెలంగాణలో ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఆరు ఆరు వేల కోట్లు ఇవాళ ఆరు లక్షల ఆరు వేల కోట్లు మిత్తి కడుతున్నాం, ఏడు వేల కోట్ల వసూలు కడుతున్నాం. అసలు ఇవన్నీ ఆ క్యాబినెట్లో రోజు మాట్లాడతాం, గంటలు గంటలు మాట్లాడి ఎట్లా దీన్ని బయటపడేయాలి. తెల్ల కార్డు ఒక్క ప్రింట్ ప్రింటే చేయలేదు. ఇవాళ తెల్ల కార్డు పదిహేడు లక్షల తెల్ల కార్డు ఇచ్చి మూడు కోట్ల డెబ్బై లక్షల మందికి సన్న బియ్యంతో, అంటే నేను cm revanth reddy గారు, మా మున్సిపల్ చైర్మన్ మేయర్ గారు, మా మున్సిపల్ చైర్మన్ గారు, మా వదిలేష్ గారు తినే బియ్యంతో పేదవాడు అన్నం తింటుండు. అంతమంది ఇచ్చిన బియ్యం ఏం చేసిండ్రు? రైస్ మిల్లర్కి అమ్ముకుంటే వాడు బ్లాక్లో పాలిష్ చేసి అమ్ముకునేది. వాళ్ళు ఏం చేసిండ్రు? బతుకమ్మ చీరలు ఇస్తే బస్తాలలో కొనుక్కొస్తే కిటికీలో కట్టేది. మేము సెలెక్షన్ చేసి క్యాబినెట్లో సెలెక్షన్ చేసినాం, అందరం కూర్చొని ఏ క్వాలిటీ బాగుంటుందని. మా ఇంట్లో వాళ్ళు కట్టుకున్న చీరలే పేదోళ్ళు కట్టుకోవాలి. ఇది ప్రజాప్రభుత్వానికి, ఇందిరమ్మ రాజ్యానికి, ఆ దొరల రాజ్యానికి తేడా. ఓకే.